Hey everyone, welcome to day three self love challenge. నిన్న మనం డే టూ కంప్లీట్ చేసుకున్నాం, డే వన్ కంప్లీట్ చేసుకున్నాం. డే వన్ డే టూ లో ఏదైతే ప్రాక్టీస్ చేసామో దానికి ఇంటర్లింక్ గా డే త్రీ కనెక్షన్ అనేది ఉండడం జరుగుతుంది. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో మన self love challenge day త్రీలో ఏం ప్రాక్టీస్ చేయబోతున్నాం అనే దాని గురించి ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం. అండ్ మీలో ఎవరైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ యొక్క ఫ్రెండ్స్ కి ఈ యొక్క ఛాలెంజెస్ ని షేర్ చేయండి. నిన్న మీరు ఏదైతే డే టూలో రాసారో ఎక్స్పెక్టేషన్స్ వేరే వాళ్ళ మీద మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ స్ట్రక్ అవుతున్నారు, మీరు ఏమేమి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో దాని మీద ఫోకస్ చేస్తూ నోట్స్ అనేది మెయింటైన్ చేయడం జరిగింది. మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు మీ లవ్డ్ వన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో వాళ్ళని నోట్ చేశారు. ఈ రోజు నిన్న మనకు ఏదైతే ఈ ఛాలెంజ్ లో మనం ప్రాక్టీస్ చేస్తున్నామో ఈ ఛాలెంజ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు ఏం జరుగుతుందనే విషయాల మీద మీకు మేబీ కన్ఫ్యూజన్ ఉండొచ్చు, కానీ do the process only practice అనేది చేయండి, ఛాలెంజ్ ని కంప్లీట్ చేయండి. మీరు ఎప్పుడైతే లెవెన్ డేస్ వరకు కంప్లీట్ చేస్తారో ఆటోమేటిక్ గా మీ యొక్క ఛాలెంజెస్ లో మీరు ప్రతి ఒక్క విషయంలో పాజిటివ్ గా చూడగలుగుతారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయండి, ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయండి. అండ్ ఎవరైతే డైరెక్ట్ గా డే త్రీ గనక వీడియో గనక చూస్తున్నట్టయితే వెళ్ళి yes go there and day one day two complete చేసిన తర్వాత డే త్రీ వరకు రండి. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి? నిన్న మనం చూసాం మన ఫ్యామిలీ మెంబర్స్ లో ఒక్కొక్కరి మీద ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, మనం ఎవరి మీద ఎటువంటి మనం రియాలిటీలో చూస్తున్నాం, ఎవరి దగ్గర నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనేది నోట్ చేస్తాం. ఈ ప్రాసెస్ లో దీన్ని ఎవరికి చూపకూడదు అన్నారు గల రీజన్ ఈ రోజు సీక్రెట్ తో మీకు అర్థమవుతుంది. ఏంటి అని కనుక మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ రోజు డే త్రీలో మోస్ట్ ఇంపార్టెంట్ నోట్ చేసుకోండి. మీరు ఏవైతే చెక్ లిస్ట్ రాశారో మీ ఫ్యామిలీ మెంబర్ నుంచి, మీ వైఫ్ నుంచి ఏమేమి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు, మీ హస్బెండ్ నుంచి ఏమేమి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు, మీ స్పౌస్ నుంచి ఏమేమి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు, అండ్ మీ యొక్క చిల్డ్రన్స్ నుంచి, మీ క్లోజ్ ఫ్రెండ్స్ నుంచి మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో అవన్నిటిని మీరు నోట్ చేశారు. ఈ రోజు వచ్చేసి ఫస్ట్ అందులో మీకు మీరు వాల్యూ ఇస్తున్నారా అంటే మీ ప్రయారిటైజ్ లో మీరు ఇస్తున్నారా అనేది చెక్ చేసుకుంటూ మీరు ఫస్ట్ దాన్ని మీరు ఎక్స్పెక్టేషన్ మీరే రియాలిటీలో కంప్లీట్ చేయాలి. అంటే మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ నోట్ చేస్తారో అందులో నుంచి మీరేం చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ లైఫ్ లో మీరు ఏదైతే మీరు రెడీ అయ్యారు, నీట్గా మీరు రెడీ అయిన తర్వాత వేరే వాళ్ళు గుడ్ కాంప్లిమెంట్ ఇవ్వాలని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రెడీ అయిన తర్వాత మిమ్మల్ని మీరు మిర్రర్లో చూస్తున్నప్పుడు మీకు మీరు గుడ్ కాంప్లిమెంట్ ఇస్తున్నారా చెక్ చేయండి. ఇలా ప్రతి ఒక్కటి మీ పిల్లల నుంచి కావచ్చు, మీ ప్రతి ఒక్కరి నుంచి మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో, మీరు మీ హస్బెండ్ నుంచి మీ పిల్లల నుంచి ఏదైతే మీరు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో దాంట్లో మీరు చేయగలిగేవి ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు షాపింగ్కి వెళ్తున్నారు, మీరు వేరే వాళ్ళు చెప్పిన వస్తువులనే వేరే వాళ్ళు బాగుందంటేనే పర్చేజ్ చేస్తున్నారు అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ సెల్ఫ్ గా దాన్ని మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, మీకు మీరు పర్చేజ్ చేసే కెపాసిటీ, మీకు మీరు కనెక్ట్ అయ్యేలా, మీకు మీరు ఇష్టపడి మీరు పర్చేజ్ చేసే మైండ్ సెట్ అనేది మీరు మీరు ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారా?
ఈ ఛాలెంజ్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే మీరు ఎక్కడైతే ఎక్స్పెక్టేషన్ చేస్తుంటారో అక్కడ స్ట్రక్ అవుతారు. ఎప్పుడైతే మీరు సెల్ఫ్ గా చేసుకోగలుగుతారో మీతో మీ కనెక్ట్ పెరుగుతుంది. మీతో మీరు లోన్లీగా, మీతో మీరు ఒంటరిగా, ఎస్ ఒక ప్లేస్ లో కూర్చొని మీతో మీరు ఎంజాయ్ చేయగలిగే కెపాసిటీ మీలో ఉందా? మీతో మీరు మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేసే టైం ఉందా? మిమ్మల్ని మీరు ఇష్టపడుతున్నారా? మీ వాల్యూస్ కి చాలా సార్లు మీరు ఒక గోల్ పెట్టుకుంటారు, ఆ గోల్ ని మీరు వేరే వాళ్ళు ఓకే ఉందా అంటేనే దాన్ని మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి మీ మీరు తీసుకున్న మీకు వచ్చిన థాట్ కి మీరు యాక్సెప్ట్ చేసే కెపాసిటీ ఉందా? ఒకవేళ లేకపోతే ఈ రోజు నుండి మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ని మీరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ అనేది చేయండి. ఎప్పుడైతే మీరు ఈ ఛాలెంజ్ ని ప్రాక్టీస్ చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ యొక్క లెవెల్స్ అనేవి పెరగడం జరుగుతుంది. మీరు ఏదైతే మిమ్మల్ని మీరు self love కనెక్షన్ అనేది పెరుగుతుంది. ఎందుకోసం అంటే one of the my community member తను చాలా రోజుల నుంచి సఫర్ అవుతుంది ఫ్యామిలీ విషయాలు. ఈ self love challenge practice చేసిన తర్వాత ఈ డే త్రీ ఛాలెంజ్ దగ్గర తను చాలా రియలైజ్ అయిన విషయం ఏంటంటే తను తనతో తను తన మిర్రర్లో తన ఫేస్ చూడడానికి కూడా ఇష్టపడట్లేదు. ఎందుకోసం అంటే తను బాగాలేదని చెప్పి వేరే వాళ్ళు అన్నప్పుడు తను ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ ని స్ట్రక్ అయి ఉండడం జరిగింది. ఎస్, మీరు ఎలా ఉన్నారో మిమ్మల్ని మీరు ఇష్టపడేలా ఆ స్కిల్, ఆ యొక్క కెపాసిటీ మీలో లేకపోతే మనం వేరే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసిన అక్కడ నుంచి రాదు. ఎందుకోసంటే మిమ్మల్ని మీరు ఇష్టపడట్లేదు, మీరు ఎలా ఉన్నారో మిమ్మల్ని మీరు లవ్ చేయట్లేదు, మీరు వేసుకున్న క్లాతస్ మీకు ఒక ప్రజెంట్ లైఫ్ స్టైల్ మీరే ఇష్టపడట్లేదు, వేరే వాళ్ళు ఎలా ఇష్టపడతారు? కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ self love challenge వల్ల మీరు ఆ ఇష్టాన్ని మీకు మీరు పెంచుకోవడం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ self love ఇంప్రూవ్ కావాలంటే మిమ్మల్ని మీరు ఇష్టపడడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు తను ఏం చేసిందంటే తను బ్యూటిఫుల్ గా ఎంతో టేస్టీగా ఫుడ్ వండుతుంది, కానీ తన మైండ్ సెట్ ఎలా ఉందంటే తన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఫుడ్ బాగుందని చెప్తారు, ఆ ఫుడ్ ఎవరైతే ఆమె కుక్ చేస్తే ఫుడ్ బాగుందని చెప్తారో అప్పుడే తను ఫుడ్ గుడ్ ఫుడ్ అనేది అందంగా నీట్గా తను కుక్ చేస్తుందని చెప్పి తను ఫీల్ అవడం జరుగుతుంది. కాబట్టి my dear, మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో మీకు మీరు వాల్యూ ఇస్తున్నారా? మీకు మీరు మీరు ఒక నిర్ణయానికి మీరు వాల్యూ ఇస్తున్నారా? మీరు తీసుకున్న డిసిజన్ కి మీరు వాల్యూ ఇస్తున్నారా? మీ ఎక్స్పెక్టేషన్స్ కి మీరు వాల్యూ ఇస్తున్నారా? మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ కి మీ యొక్క రియాలిటీకి మీరు వాల్యూ ఇస్తేనే వేరే వాళ్ళ నుంచి మనం ఒక వాల్యూని ఎక్స్పెక్ట్ చేసేది జరుగుతుంది. మరి దీన్ని మళ్ళీ వెళ్ళి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి నిన్న ఏదైతే చెక్ లిస్ట్ రాసారో నిన్న రాసుకున్న నోట్స్ తీసి టిక్ చేయండి. ఎస్, నేను నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను, నేను బ్యూటిఫుల్ గా కుక్ చేయగలుగుతాను, నేను తీసుకున్న నిర్ణయాలు వేరే వాళ్ళ ప్రయారిటీస్, ఎస్ నేను తీసుకున్న నిర్ణయానికి నేను కూడా కాంప్లిమెంట్ ఇస్తూ ముందుకు వెళ్ళగలుగుతాను. అలా మీరు చెక్ లిస్ట్ సెట్ చేస్తున్న కొద్దీ మీకు క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చేయవలసింది ఏంటి, ఏదైతే మీ ఛాలెంజ్ ఉందో ఆ ఛాలెంజ్ లో నెంబర్ వన్ మీ యొక్క ప్రాసెస్ లో మై ఈ ప్రాసెస్ లో మీకు చాలా కన్ఫ్యూజన్ అనిపించవచ్చు. ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇంపార్టెన్స్ లో దీంట్లో ఏం అర్థం కాకపోవచ్చు, కానీ ప్రాసెస్ మీద ఫోకస్ చేయండి. ప్రాసెస్ మీద ఫోకస్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయండి. మీరు ఒకసారి గుర్తుంచుకోండి, మీరు ఏదైతే ఒక హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్లేస్కి వెళ్ళి చూడండి, డే వన్ లో ఎలా ఉంటుంది, డే టూ లో ఎలా ఉంటుంది. ఎస్, టోటల్ గా కంప్లీట్ అయ్యి లైటింగ్ పెయింటింగ్ అయ్యేంత వరకు కూడా హౌస్ యొక్క డిజైన్ మనకు క్లారిటీగా కనిపించదు. కానీ ఆ ప్రాసెస్ లో మనం ఎటువంటి డిజైన్ అనేది చూడలేము. అదే విధంగా ఈ ఛాలెంజ్ లో కూడా మీరు అక్కడక్కడ ఇలాంటి డిస్టర్బెన్స్ ఉండొచ్చు, కానీ challenge day one, day two, day three ఇలా step by step challenge practice చేయండి. అండ్ డే వన్ లో మనం ఓపెన్ అప్ ప్రేయర్ ఏదైతే ప్రాక్టీస్ చేసామో దానివల్ల మనం మనతో మన కమ్యూనికేషన్ అనేది పెరుగుతుంది. సెకండ్, మనం డే టూ లో మన ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్న విషయాలు నోట్ చేస్తారు. తర్వాత ఆ ఎక్స్పెక్టేషన్స్ లో మీకు మీరు వాల్యూ ఎంత ఇస్తున్నారు, మీకు మీరు ఇంపార్టెన్స్ ఇస్తే ఎంత ఇస్తున్నారు, ఏది మీకు మీరు ప్రజెంట్ ఏమేమి చేయగలుగుతారు, అందులో నుంచి మీరు ఏమేమి చేయగలుగుతారు అన్న విషయాల మీద ఫోకస్ చేయండి. మీరు చూసినట్టయితే మీకు మీరు గుడ్ కాంప్లిమెంట్ ఇచ్చుకోగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీరు ఫుడ్ వండుతుంటే ఆ వాటి ఆ ఫుడ్కి మీరు వాల్యూ ఇవ్వగలుగుతారు. ఎస్, మీరు నేను ఎంతో బెటర్ బెటర్ గా ఫుడ్ కుక్ చేస్తాను విషయం మీకు క్లారిటీగా వస్తుంది. తర్వాత మీరు డ్రైవింగ్ చేస్తుండొచ్చు, మీరు మనీ సంపాదిస్తుండొచ్చు, ఎస్ మీరు సేల్స్ లో ఉండొచ్చు, మీరు లా మీరు ఫండ్ విషయంలో కావచ్చు, మీరు ఒకరు హెల్ప్ చేసే విషయంలో కావచ్చు, ఒక డిసిజన్ తీసుకున్న విషయంలో కావచ్చు, అండ్ ఏదైనా నో చెప్పే విషయంలో కావచ్చు. మీకు మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో, వేరే వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసుకునే కెపాసిటీని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు మీ యొక్క కెపాసిటీని ఇంప్రూవ్ చేసుకుంటారో ఆటోమేటిక్గా మీ ఎనర్జీ లెవెల్స్ అనేవి హైలోకి వస్తాయి. కాబట్టి ఈ ప్రాసెస్ లో సింపుల్, ఏదైతే మీరు వేరే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో జస్ట్ మీరు దాన్ని కంప్లీట్ చేయగలుగుతారా, మీరు ఫస్ట్ దానికి వాల్యూ ఇస్తున్నారా, ఎస్ మీరు వాల్యూ ఇస్తే ఎలా చేస్తారన్న విషయాన్ని ఫోకస్ చేయండి. నెంబర్ టూ, ఈ ఛాలెంజ్ ఎవరైతే మీ యొక్క లవ్డ్ వన్స్ ఉంటారో వాళ్ళకు కంపల్సరీ ఛాలెంజ్ ని షేర్ చేయండి. ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛాలెంజ్ లో మీలా ఎవరైతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళందరికీ ఈ వీడియో, మీరు కనుక ఈ వీడియో కంటెంట్ వేరే వాళ్ళు కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఎస్ ఇది యూస్ఫుల్ అనిపిస్తుంది మీకు, వర్త్ అనిపిస్తే కంపల్సరీ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ కి, ఎస్ కింద ఉన్న link button, share button click చేసి మీ యొక్క ఫ్రెండ్స్ కి అట్లీస్ట్ ఒక త్రీ క్లోజ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, ఒక తంబు ఇచ్చుకోండి. ఎందుకోసం ఈ వీడియో ఎక్కువ మందికి మోర్ పీపుల్స్ రీచ్ అవుతున్న కొద్దీ మోర్ పీపుల్ దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతారు. అండ్ అదే విధంగా ఈ ఛాలెంజ్ లో మీరు ప్రాక్టీస్ చేయవలసింది day one day two complete అయిన తర్వాతే డే త్రీ ఛాలెంజ్ కంప్లీట్ చేయండి. ఇన్ కేస్ మీరు కంప్లీట్ కనుక చేయలేకపోతున్నట్టయితే దాన్ని ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీరు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి, లైవ్ లో మాతో పాటు ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఎస్ కామెంట్ బాక్స్ లో లింక్ అనేది టైప్ చేయండి. మన యొక్క కమ్యూనిటీ యొక్క లింక్ మీకు ఇవ్వడం జరుగుతుంది. You can join my community and you can attend number of times programs and మీరు దీన్ని లైఫ్ లో పాటుగా ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. ఈ వీడియోలో డే త్రీ ఛాలెంజ్ కంప్లీట్ అని టైప్ చేయండి. ఏ చిన్న పాయింట్ నేర్చుకున్న దాని అక్కడ కామెంట్ బాక్స్ లో మీకు వా మూమెంట్ ఏదైతే అనిపించిందో దాన్ని టైప్ చేయండి. Yes, do the subscribe and మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షేర్ చేయండి. ఈ కంటెంట్ నచ్చితే మీకు ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. అండ్ అదే విధంగా day four challenge most important, దాంట్లో ఛాలెంజ్ లో మళ్ళీ కలుద్దాం అండ్ ఇంప్లిమెంటేషన్ చేయండి. Thank you so much. I love you all. మీ యొక్క డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతూ మీ self love ఇంప్రూవ్ కావాలని కోరుకోవడం జరుగుతుంది. I love you. I love.